ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి దయచేసి గమనించండి, ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు మన స్థానిక MLA గారు మన ఏలూరు ముద్దు బిడ్డ వేదికపైకి మన MLA గారిని, పెదబాబు గారిని, ఫాదర్ గారిని మన వేదిక మీదకి ఆహ్వానిస్తాం. శ్రీ శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారిని ఫాదర్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రెవరెండ్ ఫాదర్ సిసి జేవియర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. డాక్టర్ మనోజ్ కుమార్ గారిని రావాల్సిందిగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. గారిని వేదికపైకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మన చప్పట్లు కొట్టాలందరూ. వారికి ఉన్నటువంటి గౌరవాన్ని బట్టి మన మధ్యకు వచ్చినటువంటి శ్రీ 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 బడేటి రాధాకృష్ణ చంటి గారిని తరఫున మరి ఇక్కడ చేరినటువంటి మీ అందరి తరఫున ప్రత్యేక Saint Joseph province local superior అయినటువంటి రెవరెండ్ ఫాదర్.
వస్తున్నారు మమతశ్రీ గారు.
పరిగ్రహించి మరిపెను యెహోవా నా మొర లాలించెను.
ప్రవేశించినటువంటి డాక్టర్ రాజేంద్ర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
To you. May God bless you. May God bless. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. May God bless you, dear.
వైద్యులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన పేషెంట్లకు అందరికి కూడా వందనాలు, అలాగే నా శుభాకాంక్షలు. ముందుగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఏదైతే గుడ్ సమరిటన్ క్యాన్సర్ హాస్పిటల్ వారు మరి వాళ్ళ సేవలతో మరి మంచి పేరు తెచ్చుకున్నారు. ముందుగా ఆ వైద్య సిబ్బందిని అందరినీ కూడా క్యాన్సర్ క్యాన్సర్ హాస్పిటల్ సిబ్బందిని కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే మేము కూడా అనేక మంది పేషెంట్లే ఇక్కడికి ఫోన్ చేసి పంపడం జరుగుతుంది. అంటే క్యాన్సర్ అనేసరికి అందరికీ అదొక భయం, మనం చనిపోతామో అనే ఉద్దేశం. ఆ భయాన్ని పోగొడుతూ వాళ్ళకి ధైర్యం చెప్తూ వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే దగ్గర ప్రతి ఒక్కరు కూడా సహనంతో చేస్తున్నారు. మరి వాళ్ళు చేసే వృత్తి, వాళ్ళు చేసే సేవాభావంతో వల్లనే మరి పేషెంట్లు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఆ సేవలు అలా కొనసాగించాలని వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి గుడ్ సమరిటన్ హాస్పిటల్ ఏదైతే క్యాన్సర్ హాస్పిటల్ ఉందో ఇది మరి జిల్లాలోనే ఫస్ట్ స్థానంలో ఉండేటట్టుగా, అలాగే ఎక్కడెక్కడి నుంచో కూడా పేషెంట్లు ఇక్కడికే వచ్చే పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. దాన్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను వీళ్ళందరూ కూడా తీసుకోవాలి. వీళ్ళు రిసీవింగ్ కానీ, అలాగే ఏదైనా ఫోన్ చేసినప్పుడు కానీ, మేము ఇమీడియట్గా పంపమన్నప్పుడు కానీ వాళ్ళు చేసే సేవని నేను కూడా చూశాను. విసుక్కోకుండా మేము ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ సేవల్ని అదే విధంగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి ఈ రోజున పేషెంట్స్కే కాకుండా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయం, అట్లాగే పెద్దవారు ఎవరైనా ఉంటే బట్టల పంపిణీ కార్యక్రమం, అనేక రకమైనటువంటి సాం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. చాలా సంతోషం. నేను కూడా చాలా మందిని చాలా మందిని తెలిసిన వాళ్ళు కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, చాలా మందిని రికమెండేషన్ చేసి ఈ హాస్పిటల్కి పంపిస్తే చాలా మంచి ట్రీట్మెంట్ చేసి వాళ్ళని క్యూర్ చేసిన క్యూర్ చేయించి పంపించినటువంటి మంచి చాలా పేరున్నటువంటి హాస్పిటాలిటీ ఇది. చాలా సంతోషం. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఆ యేసు ప్రభు వారి చల్లని చూపు దీవెనలు మనందరిపైన ఉండాలని చెప్పి, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన అందించేటువంటి శక్తి ఆ యేసు ప్రభు వారి వారికి ఇవ్వాలని చెప్పి, మీ అందరూ కూడా ఈ నెల రోజులు చాలా ఆనందంగా ఉత్సాహంగా ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. గౌరవ శాసనసభ్యుల వారు చంటి గారు, మేము కూడా ప్రతిరోజు నాలుగైదు కార్యక్రమాల్లో ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటున్నాము. మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి పాస్టర్స్ కానివ్వండి, బిషప్స్ కానివ్వండి, మరి వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఎంతో ప్రేమగా ఆహ్వానించి మాకు ప్రేయర్ చేస్తూ మీరు ఏలూరు నగర ప్రజలకు మంచి పరిపాలన అందించాలని చెప్పి మా శాసనసభ్యుల వారిని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రేయర్ చేసి పంపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. రెండు వేల ఇరవై నాలుగు మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా గడిపాము. మీరందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీరందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ఆ యేసు ప్రభు వారి ఆశీస్సులు మనకు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో శుభం కలగాలి, మంచి జరగాలని చెప్పి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
This morning, I participated in a pre-Christmas celebration in one of the schools nearby, Father Matthew Memorial English Medium School. And they conducted a beautiful program exposing the talents of the children with songs, dances. It was really wonderful, and my congratulations to the sisters and teachers who prepared all these programs. And after some time, I noted that there were about around twenty children, small kids, dressed up like angels with wings, announcing the joy of Christmas. That was also really wonderful. And then immediately I thought about our hospital. Here also there are so many angels without wings. Our doctors, our nurses, All those who are working in one way or other to alleviate the sufferings of our brethren. I want to take this joyous occasion to thank, in the name of all the administrative body of Good Samaritan Cancer and General Hospital, all of you who are really angels, who are doing a lot of selfless service to reduce the pain of others with whole heart. In spite of many difficulties, including the financial difficulty that we are undergoing now, and we are hopeful to resolve these problems at the earliest possible. We are working on it. So, first of all, my gratitude for the wonderful work that you are doing. Christmas, you know, is the celebration of the birth of Jesus Christ. Jesus Christ in his earthly life